హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను మీ Soumya. Welcome to my channel Bittu and Chintu vlogs. ఎలా ఉన్నారండి వీడియో చూసే వాళ్ళంతా? బాగుంటారులేండి ఖచ్చితంగా. ఇంకా మేము కూడా బాగున్నాం. మా హస్బెండ్కి ఫీవర్ కూడా తగ్గిపోయింది. ఇంకా ఇవాళ చూపిస్తాను ఏంటా అనేది. ఫస్ట్ అయితే చెప్పనండి, ఇంకా చూపిద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. నేనైతే ఫ్రెష్ అయిపోయాను. ఇంట్లో డిస్కషన్ జరుగుతూ ఉంది వెళ్దామా వద్దా అనేసి. ఇంకా ఎందుకు నేను ఫస్ట్ అని చెప్పలేదంటే వెళ్తామో లేదో క్లారిటీ లేదండి. అంటే వెళ్దామని అనుకుంటున్నాం, ఎక్కడికి ఏంటి అనేది నేను అంటే వెళ్తామా లేదా అని తెలుసుకున్న తర్వాత నేను క్లారిటీ ఇస్తానండి. అంతవరకు లేదు. నేనైతే మిద్దెపైకి వచ్చేసాను. ఇంకా మా అమ్మ వాళ్ళైతే కింద డిస్కషన్ జరుగుతున్నాయి వెళ్దామా వద్దా అనేసి. ఇంకా ఒక టూ డేస్లో ఇంకొక ఇదైతే ఉందన్నమాట, అది కూడా చెప్తాను ఏంటా అన్నది. ఇంకా నేనైతే ఈ మధ్య ఈ మధ్య భక్తి ఎక్కువైపోతుందండి. చూసారు కదా మూడు నామాలు. మొన్న శివుని గుడికి వెళ్ళినప్పుడు ఆ వీడియో అయితే అప్లోడ్ అవ్వలేదులేండి. అప్పుడు వెళ్ళినప్పుడు ఈ బుద్ధితో ఇలా పెట్టుకున్నాను అనమాట. చాలా బాగుంది చూసేదానికి, అందుకోసం అని చెప్పేసి మళ్ళీ పెట్టుకున్నాను. ఏదైనా బాధ వస్తే తప్ప మనకి దేవుడు గుర్తురాడండి. అది అందరికీ నిజంగా దేవుడు గుర్తు రావాలంటే ఖచ్చితంగా బాధలు రావాల్సిందే. మనుషులు గుర్తు రావాలంటే నిజంగానే మన మనుషులు అనే వాళ్ళకి బాధలు వస్తేనే దేవుడు గుర్తొస్తాడండి. ఇది మాత్రం ఫ్యాక్ట్. చాలా మంది వరకు ఒక హండ్రెడ్ పర్సెంట్ లో ఒక ఎయిటీ మెంబర్స్ వరకు ఇలానే ఉంటారండి. ఒక ట్వంటీ మెంబర్స్ మాత్రం ఆ దేవుణ్ణి ఎప్పుడూ ఆరాధిస్తూ పూజిస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళకి ఎప్పుడూ మేలు జరుగుతుంది. మనకు జరగదా అంటే జరుగుతుంది. కాకపోతే ఆ చెప్పడానికి ఏం లేదండి, ఇక్కడ ఎలా రాసిందో అలా అన్నమాట. ఏ టైంకి ఏది జరగాలని రాసి పెట్టింటే అది ఖచ్చితంగా జరుగుతుంది. మన చారు చూడండి, పొద్దు బొమ్మ కట్టలు రెడీ అయింది గుడికి పోయేదానికి. ఈ నువ్వు ఒకసారి స్మైల్ చేయి. వేసుకుందా నువ్వు వేసుకోండి గాజులా చూపి గాజులా గల్ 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 అని పళ్ళు ఉన్నాయా. Super super nice. Hi friends, మేమైతే టెంపుల్కి పోతున్నాం. మీకు చెప్పాను కదా అప్పుడేనే టెంపుల్కి వెళ్తామని చెప్పేసి ఇంక టెంపుల్కి అయితే బయలుదేరేసాం. నా ఇద్దరు కొడుకులు ఇట్లా రెడీ అయిపోయినారు, చింటూ Bittu చాలా క్యూట్గా ఉన్నారు. వీళ్ళు రెడీ అయినా కూడా కొరుకునేది మాత్రం మానరు. కొరకద్దు నాన్న. మేమైతే రెడీ వేసిపోతున్నాం. అందరం రెడీ వేసి పోతున్నాం. ఏ టెంపుల్కి వెళ్తామా అనేది చూడండి లాస్ట్. కూర్చోపోమా వెనక. మా అమ్మకి కొంచెం రెస్ట్ వచ్చింది. Bittu చింటూని పట్టుకునేకి కొంచెం రెస్ట్ వచ్చింది మా అమ్మకి.
కట్టేయాల కట్టేయాల.
మా ఆయన చూడండి కానీ చా వేసుకొని.
ఏమి దూకుతా ఉంది తాగేసింది దానిలాగా. బాగుంది కదా ఫారెస్ట్ ఏరియా, బాగుంది. ఇటు చూసిన ఫారెస్ట్, ఇటు చూసిన ఫారెస్ట్. పోయి కూర్చోపా, పోమా.
కైలాసగిరి టెంపుల్ ఇది ఒక శివుని పవిత్రమైన గుడి. ఇది ఒక గుహలో ఉంటుందండి. ఇంక ఇక్కడ గుహలోకి లోపలికి వెళ్తే అచ్చం కైలాసంలోకి వెళ్ళినట్టే ఉంటుంది, అచ్చం ఏసీలో ఉన్నట్టే ఉంటుందండి. ఇంకా మనమైతే కైలాసగిరి దగ్గర దగ్గరలో ఉన్నామన్నమాట. ఇక్కడ పక్క పక్కనే ఒకటి కానుకొని ఒకటి మూడు కొండలైతే ఉంటాయన్నమాట. ఇంకా మధ్య కొండలో మనకైతే కైలాసగిరి అన్నమాట. అక్కడ ఆ గుహలోనే ఉంటుంది శివుని టెంపుల్ అండి. ఇది వచ్చేసి చాలా బాగుంటుంది. ఎవరైనా విజిట్ చేయాలనుకున్న వాళ్ళు విజిట్ చేయండి. నేను గూగుల్లో కూడా సెర్చ్ చేశాను దీని గురించి ఏదైనా ఉంటుందేమో మ్యాటర్ చెప్దామనేసి. కాకపోతే నా ఓన్ ఎక్స్పీరియన్సే చెప్తున్నాను. గూగుల్లో సెర్చ్ చేసినా కూడా రావట్లేదండి, అంటే తెలుగులో రావట్లేదన్నమాట. ఇంకా మనం దగ్గర దగ్గరలో ఉన్నామండి. కైలాసగిరి టెంపుల్లో ముగ్గురు దేవుళ్ళు అయితే ఉంటారండి. ఒకరు వచ్చేసి వినాయకుడు, ఇంకొకరు వచ్చేసి శివుడు, ఇంకొకరు వచ్చేసి పార్వతీదేవి అనమాట. పక్క పక్కనే ఉంటారు. ఫస్ట్ వచ్చేసి వినాయకుడు, ఆ తర్వాత శివుడు, ఆ తర్వాత వచ్చి పార్వతీదేవి ఉంటారు. ఇక్కడున్న ఫెసిలిటీస్ ఏంటంటే కైలాసగిరికి అంటే కొండ ఎక్కక ముందునే అంటే కిందనే నిత్య అన్నదానం జరుగుతుందన్నమాట. మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు ఎప్పుడు వెళ్ళినా సరే తినచ్చు. అలానే పార్కింగ్ కూడా బోలెడంత ప్లేస్ అయితే ఉందండి, దాని గురించి నో వరీస్. ఇంకోటి ఏంటంటే ఇక్కడికి బైక్లలో కార్లలో వెళ్ళడం సేఫ్ అండి, ఎందుకంటే అడవి ప్రాంతం లాగా ఉంటుందన్నమాట. ఇంకా నడక అయితే ఉంది కానీ మనం వెళ్ళేదానికి కొంచెం ఇబ్బంది పడతామండి. ఇక్కడికి ఏదైనా స్నాక్స్ తీసుకెళ్లేటప్పుడు కొంచెం జాగ్రత్త కోతుల దగ్గర, ఎందుకంటే అవి మీదకొచ్చి లాగేసుకుంటాయండి. ఇది two thousand twenty five July వీడియోనండి. ఇంతకుముందు వేరే రూట్లో నా కాలినడక ఉండేదంట, ఇప్పుడు అది లేదండి, ఇంకొంచెం ముందునే ఉంటుంది.
చాలా మంది అయితే వస్తున్నారు. చాలా మంది వచ్చేసి అయితే ఈడ.
చాలామంది తెలియక మాలానే ముందుకైతే వచ్చేసారండి. ఇంక ఇక్కడైతే లేదనమాట, కాలినడక కింద ఉంటుంది. ఇంకా అక్కడికైతే వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే ఇక్కడ అన్నదానం అండి, చెప్పాను కదా అన్నదానం నిత్య అన్నదానం జరుగుతుందని చెప్పేసి. ఇంకా మేమైతే ఫస్ట్ అక్కడికి వెళ్ళిపోయాం. ఇంకా ఎప్పుడు వెళ్ళినా సరే మార్నింగ్ టు ఈవినింగ్ అండి ఉంటుందంట ఫుడ్ అయితే. చాలా మందికి ఇక్కడ ఫుడ్ పెడుతున్నట్టు తెలియట్లేదండి, అందుకోసమని చెప్పి ఎక్కువ మంది ఏమి రావట్లేదు. ఇంకా అంటే నా వీడియో చూసిన వాళ్ళకి ఎవరికైనా యూజ్ అయితే ఖచ్చితంగా ఫుడ్ అయితే తినేసి ఆ తర్వాత వెళ్ళండి. ఇంకా మేమైతే ఫుడ్ తినేస్తున్నామండి. మా హితమ్మ కూడా ఒక ప్లేట్ సపరేట్గా వేపించుకుందంట, ఇంకా లాస్ట్లో తింటుంది. ఇక్కడ భోజనం వచ్చేసి ఓన్లీ రైస్ సాంబార్ మాత్రమే, కానీ టేస్ట్ మాత్రం సూపర్గా ఉంది. ఇంకా ఇక్కడ అన్నదానానికి మనం ఏదైనా హెల్ప్ చేయొచ్చండి. సేమ్ ఇక్కడ హెల్ప్ అయితే చేసినారు మా హస్బెండ్ అయితే.
చెప్పాను కదా ఇంకా మేము టెంపుల్కి వెళ్ళాలి అని చెప్పేసి ఇంకా టెంపుల్కి అయితే వచ్చేసామండి. ఫస్ట్ అయితే కైవరానికి వెళ్దామని చెప్పేసి అనుకున్నాం, కాకపోతే కైవరానికి పక్కనే కైలాసగిరి అనమాట. ఇంకా ఇక్కడికైతే వచ్చేసాం. ఫస్ట్ అయితే ఫుడ్ చేసామండి. చూసారు కదా, ఇంకా అన్నదానం అనమాట. అంటే ఎనీ టైం ఉంటదంట. ఇంకా మేమైతే అన్నదానం దగ్గర తినేసామండి. ఇంకా తృప్తిగా కొండెక్కే పాటికి మేము తినేదంతా కరిగిపోతుందిలే, అది వేరే విషయం. ఇంకా మేమైతే ఫుడ్ తినేసి బయలుదేరుతున్నాం. ఇంకా మా హస్బెండ్ అయితే అక్కడ ఉన్నారండి. ఇంకా అన్నదానమే కానీ మనం ఏదైనా కొంచెం దానం చేస్తే బెటర్ కదా అని చెప్పేసి మా హస్బెండ్ అయితే అక్కడ ఏదో దానం చేసేకి వెళ్ళారు. ఇంకా మేమైతే కొండలు ఎక్కాలంట. అది ఎలా ఎక్కుతాము, ఆ ఎట్లా ఎక్కుతాము ఈ పిల్లల్ని వేసుకొని అని చెప్పేసి చూపిస్తాను రండి.
చాలు చాలు కదా ఐదు జనాలకే,
ఇది మనం అమౌంట్
ఐదు జనాలు కాదు కాదు ఐదు జనాలకు మనం మన మన చేతిలో ఐదు జనం కలుగుతాను.
అందుకు ఇది ఇచ్చిండేదే మనకి గుర్తుగా.
శ్రీ కైలాస పురక్షేత్రకి అదే అట్లా వస్తుంది కొండ, అదే ఈ విధంగా తీసుకో.
ఇంగిట్లెక్కిపోయేది. కొండలు చూడండి ఫ్రెండ్స్ ఎట్లున్నాయో, ఏమో మబ్బుగా వస్తుంది. మనం ఇప్పుడు ఈ నుండి చుట్టేసుకొని పోవాలా. కొంతమంది ఆల్రెడీ వచ్చి పోతా ఉండారు అనమాట. నడుచుకొని పోయే వాళ్ళు నడుచుకొని పోతున్నారు, కానీ మనం కార్లో పోతాం, ఎందుకంటే పిల్లలు వేసుకొని అయ్యలేదు కదా, అందుకోసం అని చెప్పేసి. లేడీసే ఉన్నారండి దీంతో అయితే, లేడీసే పోతున్నారు. అంటే టూరిస్ట్ చూసేకి వచ్చింటారు చూడు వాళ్ళంతా కదా, చూడ ఫుల్ లేడీసే. ఇంకా స్టార్టింగ్ మాత్రమే. ఈ నుండి ఆడిపోతున్నారు చూడు కొంతమంది, అదో అడంతా అటు సైడ్ వరకు మనం పోవాలన్నమాట.
ఇది అట్లా నడుచుకొని పోవాలి మనం, ఎక్కాల మనం ఇప్పుడు కొండలో.
పిల్లల్ని వేసుకొని అంటే ఆ అదంతా ఎక్కల, ఇంకా అక్కడంతా ఉండరు. మీకు చూపిస్తుంది, ఆడంతా పోతున్నారు చూడండి. చింటూ రెడీగా ఉన్నాడు పోయేదానికి. ఏదో సౌండ్ వస్తా ఉంది, ఏదో కన్స్ట్రక్షన్ జరుగుతా ఉంది, అందుకోసం అని చెప్పి సౌండ్ వస్తా ఉంది. మేమైతే కొండలెక్కేదానికి ready, we are ready for walking. ఈడేనా ఇంకా దగ్గరకు పోయి చూస్తే ఎంత ఉంటది. ఏదో కన్స్ట్రక్షన్ జరుగుతుంది, వాయిస్ ఓవర్ ఇద్దామంటే సౌండ్.
ఇటు వచ్చి ఇటు పోతాను.
ఆ ఇంకైతే ఈ సైడ్ నుండి పోవాలన్నమాట. కొండ చూడండి ఎంత పెద్దగా ఉందో. ఎట్లా ఎక్కుతున్నారో, మాకంటే ఇంకా దూరం ఇంకా నడుచుకొని వచ్చిండారు. మేమన్నా కొంచెం దూరం కార్లో వచ్చేస్తుంది. వీళ్ళు చూడు పాపం మా ముసలోళ్ళ, మా వాళ్ళంతా మా వాళ్ళంతా చూడండి నడిచే కాలేదు అని చెప్పి ఆడున్నారా. నేనే ఫస్ట్ ఉండే వాళ్ళకంటే. మా అమ్మ అయితే ఆటకే సుస్తు అయిపోయింది, నడిచేకే అయ్యలేదని చెప్పి. చాలా నిజంగా చాలా అయ్యలేదన్నమాట ఇట్లా ఎక్కేకి. చాలా అంటే చాలా ఇది కాదు, కాళ్ళు నొప్పి, మోకాళ్ళ నొప్పులు మాత్రం పక్కా వస్తాయి. ఏం బుజ్జి,
అమ్మా
మోకాళ్ళ నొప్పులు అప్పుడే వచ్చేసి తినేది మాత్రం నిజంగా అయితే కరిగిపోయింది.
జ్వరం కొంచెం తగ్గింది.
లొకేషన్ మాత్రం సూపర్ గా ఉంది, కింద లోయ మాదిరి. ఇంకా మనం పోవాల్సింది ఇంకా జాస్తి. కన్స్ట్రక్షన్ అయితే జరుగుతా ఉంది, కన్స్ట్రక్షన్ ఇంకా జరుగుతా ఉంది.
రక్షగలు బిడువ స్థల అంటే లీవ్ your footwear here. ఏదన్నా ఇంకా మెట్లెక్కాలన్నమాట మనం. నచ్చేద్దాం రండి. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో క్లైమేట్ మాత్రం నిజంగా. ఇక్కడ ఈ లొకేషన్ సూపర్ అంటే సూపర్. పైనుండి కిందకి సూపర్ ఉంది బుజ్జి. మేమైతే దగ్గరకు వచ్చేసినాం. ఇంకా ఇటు చూసారు కదా కోతి కూర్చొని చూడ, అక్కడికి పోతే ఇంకా మెట్లు ఎక్కాలన్నమాట. ఎక్కేద్దాం పదండి. బాగుంది చూసేదానికి, కానీ లోపల తీనిస్తారో లేదో చూడల్లా. లోపలికైతే ఫోన్స్ అలా ఉన్నాయో లేదో. మన మంకీ ఇక్కడే కూర్చొని ఉంది, గస వచ్చేస్తా ఉంది నాకైతే. ఇదన్నమాట. మా హస్బెండ్ అయితే అరుస్తా ఉన్నారు, మన మరిసే కొద్దీ రీసౌండ్ వస్తా ఉంది. ఓ పర్లేదు, ఫోన్స్ అలా ఉన్నాయి, అందరూ యూజ్ చేస్తా ఉన్నారు. ఇదని చూడండి ఎంత బాగున్నాయి, లైట్స్ పెట్టినారు, ఎంత బాగుందో. కావాల్సి అరుస్తున్నారు అందరూ.
మనమైతే లోపలికి వచ్చేసాం. ఫస్ట్ చూసింది వచ్చేసి ధ్యాన మందిర్ అంట, అంటే ధ్యానం చేసుకోవడానికి. ఇంక ఇది వచ్చేసి వినాయకుని టెంపుల్ అండి. ఫస్ట్ అయితే ఇక్కడే దర్శనం చేసుకుంటాం, ఆ తర్వాత శివుని టెంపుల్కి అయితే వెళ్తామండి. ఇంక ఇక్కడైతే మమ్మల్ని ఫోన్ అయితే అలో లేదనమాట, అందుకోసం చెప్పేసి తీసుకోలేదండి. శివుడు మాత్రం చాలా అంటే చాలా బాగున్నాడు.
ఈ బూది లాస్ట్ టైం కూడా పెట్టుకున్నాం కదా, కుంకుమ అంతా. చిన్న ఊరు పెద్ద ఊరు కుంకుమ పెట్టు వానికి. లోపలైతే అలో లేదనమాట. నేను చెప్తే కదా లోపల అలో ఉండదని చెప్పేసి, నిజంగానే అలో లేదు, ఫోన్ ఆఫ్ చేయండి అని చెప్పి చెప్తున్నారనమాట. ఇదైతే బయట లొకేషన్ అండి. హ్యాపీగా తీసుకోవచ్చు, వీడియోస్ కావాలన్నా ఫొటోస్ కావాలన్నా ఏం కావాలన్నా. చాలా బాగుంది చూడ్డానికి. ఫైనలీ కైలాసగిరి కొండ అయితే చూసేసినాం. ఇంకా కైవరానికి బయలుదేరమే. వెళ్ళేదే కదా ఇంకా. మేము వచ్చినప్పుడే ఇంకా హాఫ్ అన్ అవరే ఉండింది అనమాట టైము. ఇంకా మేము వచ్చి రాగానే మూసేస్తా ఉన్నారు. అంటివి కూర్చోమా హితి, కూర్చోనా. ఈ నుండి కానీ చూస్తే కొండ చూడండి ఎంత పైకి ఉందో. అయ్యో కళ్ళు తిరుగుతాయి స్వామి, ఎంత పెద్దగా ఉందో. లోయ్ ఫుల్ ఇదిగా ఉంది. పెడతాను చూడండి రా బుజ్జి బుజ్జి. ఇక్కడ రాయలు మన మీద అనుకొని పెడితే జరుగుతుందంట. మనం ఒకసారి ట్రై చేద్దాం. అంత నమ్మకాలు నమ్మాలి ఒకసారి అయితే. రాయలు పెట్టేసినాను. స్నాక్స్ ఏం లేవు ఈ టెంపుల్లో. ఈ స్నాక్స్ తప్పు కదా ఉండేది, వేరే ఏం టెంపుల్ స్నాక్స్ లేవు కదా. ఈ స్నాక్స్ బండి ఒకటే ఉండేది, ఫ్రూట్స్.
పొద్దున్న కష్టం.
బాగుంది, చాలా వెళ్ళారా?
మామిడికాయలు.
ఏం కావాలా?
ఓ అదంట. కైలాసగిరి టెంపుల్ చూడడం కంప్లీట్ అయిపోయింది. ఇంకో హాఫ్ అన్ అవర్ లేట్ అయింటే మూసేసింటారు. మేమైతే దారిలో స్నాక్స్ తింటా ఉన్నాం అనమాట. దీన్ని కోతులు చూసేస్తే ఓ అని పట్టుకునే వస్తుండే. అది పక్కనే చెప్పిన దానికి ఒక మ్యాంగో ఎక్స్ట్రా ఇచ్చినారనమాట ఫ్రీగా. కూడా చాలా మంది భక్తులు వచ్చి పోతా ఉన్నారు. టెంపుల్లో కూడా చూస్తున్నారు కదా, టెంపుల్ టెంపుల్ వచ్చిపోతున్నాయి. మినీ బస్సులు, టెంపోలు, కార్లు, ఆటోలు అన్నీ. మేమైతే కైలాసగిరి చూసుకొని వెళ్తా ఉన్నాం. నెక్స్ట్ వీడియో వచ్చేసి కైవరంది వస్తుందండి, ఖచ్చితంగా చూసి సబ్స్క్రైబ్ చేయండి. ఎట్లున్నాయి జరుపు క్రాస్లో పడిపోతామేమో అనిపిస్తుంది, అట్లున్నాయి క్రాస్లో.
అంతా రెడీ చేయాలి
చూడు ఎంత పచ్చగా ఎంత బాగుంది.
కొంచెం ఇడిస్తే వెళ్ళిపోతారు.
ఫోటోషూట్ కానీ ఏదైనా సినిమా షూటింగ్ కానీ బాగుంటుంది ఇక్కడ.
అదే నడిచిండే ఇవంతా.
Cinema shooting.
ఇంకా మేమైతే కైలాసగిరి టెంపుల్ని చూడడం కంప్లీట్ అయిపోయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా ఒక చిన్న లైక్ వేసి మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోతో కలుస్తాను. బాయ్.